రెండో రకం ఇంజెక్షన్ వచ్చి కూడా ఇది కూడా ఎప్పటి నుంచో ఉంది, కొన్ని సంవత్సరాలుగా ఉంది. అది గమ్ ఇంజెక్షన్ అంటాం, లేదా Hyluronic acid injection అంటాం, లేదా జెల్ ఇంజెక్షన్ అంటాం. జెల్ లాగా ఉంటుంది అనమాట, ఆర్టిఫిషియల్ గుజ్జు అనుకోండి. ఇదేంటంటే ఈ కాన్సెప్ట్ ఏంటంటే మోకాళ్ళ లోపలికి మనము ఈ గుజ్జు, ఈ ఆర్టిఫిషియల్ గుజ్జు, జెల్ అనేది ఇంజెక్ట్ చేస్తాం. దానివల్ల ఏమవుతుందంటే ఈ టూ బోన్స్కి మధ్యలో ఈ హైలురోనిక్ యాసిడ్ అనేది ఒక లేయర్ కింద ఫామ్ చేస్తుంది. దానివల్ల నొప్పి తగ్గడమే కాకుండా జాయింట్ కూడా ఫ్రీగా మూవ్ అవుతుంది. ఇది almost fifty to sixty percent of the పేషెంట్స్కి ఒక సంవత్సరం సంవత్సరం దాకా కూడా బాగానే పనిచేస్తుంది. సో ఇది నొప్పిని తగ్గిస్తుంది, దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు. కానీ దీంట్లో డ్రాబ్యాక్ ఏంటంటే ఇది డిసీజ్ ప్రోగ్రెషన్ ఏమీ స్టాప్ చేయదు ఆర్ డిలే చేయదు. ఫర్ ఎగ్జాంపుల్ స్టేజ్ వన్ నుంచి స్టేజ్ టూకి మనం ఏ ట్రీట్మెంట్ తీసుకోకపోతే ఏమవుతుంది, వన్ నుంచి టూకి, టూ నుంచి త్రీకి, త్రీ నుంచి ఫోర్కి వెళ్ళిపోయి లాస్ట్ ఆపరేషన్కి వెళ్తాం. ఈ హైలురోనిక్ యాసిడ్ అనే ఇంజెక్షన్ ఒక కొన్ని నెలలుగా నొప్పి తగ్గించగలుగుతుంది, కానీ డిసీజ్ ప్రోగ్రెషన్ని డిలే అయితే చేయదు. That is the main drawback of this injection.